People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖ ఎమ్మెల్సీ ఉపఎన్నికకు టీడీపీ దూరం, బొత్స గెలుపు లాంఛనమే. ఐఐటి మద్రాస్ బెస్ట్, వరుసగా ఆరో ఏడాది అగ్రస్థానం. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో ఓవరాల్ కేటగిరీలో టాప్ ప్లేస్. 2036 నాటికి దేశంలో పురుషుల కంటే మహిళల జనాభే ఎక్కువ. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి దూరంగా ఉండనుంది. ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయించింది. విశాఖ జిల్లా నేతలతో చర్చించిన అనంతరం సీఎం చంద్రబాబు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఉప ఎన్నికల్లో పోటీ చేయాలా లేదా అనే విషయంపై కూటమి పార్టీలు తర్జన భర్జన పడ్డాయి. సరైన బలం లేకపోవడంతో చివరికి పోటీ నుంచి తప్పుకున్నాయి. ప్రస్తుతం వైసీపీ నుంచి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, ఒక స్వతంత్ర అభ్యర్థి పోటీలో ఉన్నారు. మంగళవారంతో నామినేషన్ల గడువు ముగియనుంది. సోమవారం బొత్స తన నామినేషన్ను దాఖలు చేసిన విషయం తెలిసిందే. కాగా ఇప్పటికే టీడీపీ పోటీ నుంచి తప్పుకుంది. ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా తన నామినేషన్ను ఉపసంహరించుకుంటే బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నిక కానున్నారు. అలా కాకుండా ఇండిపెండెంట్ తన నామినేషన్ను ఉపసంహరించుకోకపోయినా ఆయన విజయం లాంఛనమే కానుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో మొత్తం 840 ఓట్లు ఉన్నాయి. వాటిలో 11 ఖాళీలు ఉన్నాయి. ఇక మిగిలిన వాటిలో విపక్ష వైసీపీకి 615 మంది ప్రజాప్రతినిధులు ఉండగా టీడీపీకి 214 మంది ఓటర్లు మాత్రమే ఉన్నారు. ఇరు పార్టీల మధ్య 400 మంది వ్యత్యాసం ఉంది. ఈ నేపథ్యంలో బొత్స గెలుపు సులభం కానుంది. ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ తాజా ర్యాంకుల్లో ఐఐటి మద్రాస్ మరోమారు టాప్లో నిలిచింది. కేంద్ర విద్యాశాఖ పరిధిలోని ఎన్ఐఆర్ఎఫ్ దేశంలోని ఉన్నత విద్యా సంస్థల పనితీరు ఆధారంగా ఏటా వివిధ విభాగాల్లో టాప్ 10 విద్యా సంస్థల పేర్లను విడుదల చేస్తుంది. ఈ ఏడాది దేశవ్యాప్తంగా 10,885 విద్యా సంస్థల పనితీరును పరిశీలించి 2024 ఏడాదికి ర్యాంకులను సోమవారం వెలువరించింది. ఓవరాల్, ఇంజనీరింగ్ రెండు విభాగాల్లోనూ వరుసగా ఆరోసారి ఐఐటి మద్రాస్ మొదటి ర్యాంకింగ్ను కైవసం చేసుకుంది.
ఓవరాల్ కేటగిరీలో బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ రెండో స్థానంలో నిలువగా, యూనివర్సిటీల విభాగంలో ఐఐఎస్సి వరుసగా తొమ్మిదోసారి టాప్ ప్లేస్లో నిలిచింది. మన దేశంలో స్త్రీ పురుష సమానత్వంలో ఆశాజనక ధోరణి కనిపిస్తుందని కేంద్ర గణాంకాలు, పథకాల అమలు మంత్రిత్వ శాఖ సోమవారం తెలిపింది. 2036 నాటికి ప్రతి 1000 మంది పురుషులకు 952 మంది మహిళలు ఉంటారని అంచనా వేసింది. 2011 నాటి లెక్కల ప్రకారం ప్రతి 1000 మంది పురుషులకు 943 మంది మహిళలు ఉండేవారని తెలిపింది. 2011 నాటి జనాభాలో మహిళల సంఖ్యతో పోల్చితే 2036లో ఎక్కువ మంది మహిళలు ఉంటారని అంచనా వేసింది. 2011 నాటి జనాభాలో 48.5% మంది మహిళలు ఉన్నారని, 2036 నాటికి జనాభా 152.2 కోట్లకు చేరుతుందని, దీనిలో మహిళల జనాభా 48.8 శాతానికి పెరుగుతుందని వివరించింది. 15 ఏళ్లలోపు బాలల సంఖ్య 2011లో కన్నా 2036లో తగ్గుతుందని, సంతానోత్పత్తి తగ్గటమే దీనికి కారణమని పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.